మేమేదో అంబట్ రాంబాబు లాగా వేగ్గా మాట్లాడలేము ఎందుకంటే ఆయన మొన్న మాట్లాడుతూ ఉంటే చాలా విచిత్రంగా ఎందుకంటే పోలవరం ప్రాజెక్టు ఎవ్వరికీ అర్థం కాదు ఎందుకంటే నాకు అర్థం కాలేదు కాబట్టి అంటూ ఉన్నాడు అటువంటి మేము చెప్పలేము ఎందుకంటే డయాఫ్రామ్ వాల్ అంటే ప్రతి కి ఉంటుందని చెప్పాడు ఆయన డయాఫ్రాలు నాగార్జునసాగర్ కు ఉంటుంది బక్రానంగల్ కు ఆ ప్రతి కి డయాఫ్రామ్ వాల్ ఉంటుందని చెప్పాడు ముందు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో పోలవరం వచ్చి ఈ వాళ్ళు ఎక్కడ కట్టారు అసలు కట్టనే లేదు డబ్బులు తినేశారని చెప్పాడు అంటే డయాఫ్రమ్ వాళ్ళు భూమిలో కడతారన్న విషయం జగన్ తెలియదు అందుకని పైకి ఏం కనపట్టలేదు డైవర్మ్లు ఎక్కడ కట్టారు నీటిలో ఎక్కడ కడతారో తెలియనటువంటి నాటి ముఖ్యమంత్రి డయాఫ్రామ్మాలు ఏ ఏ ప్రాజెక్టులు కడతారో తెలియనిటువంటి అమ్మ లాంటి మంత్రులు అంటే వీళ్ళకి క్యూసిక్ కూడా డిఫరెన్స్ తెలియనటువంటి ముఖ్యమంత్రులు మంత్రులు ఉండడం మన దురదృష్టం ఏవైనా వాళ్ళ మన దురదృష్టం కాదు మన రాష్ట్రానికి దురదృష్టం మళ్లీ ఇవన్నీ కూడా వన్ బై వన్ ఒక్కొక్కటి క్లియర్ చేసుకుని ఇదే మా మీద ఎందుకంటే ఈ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి పబ్లిక్ నుంచి ఆ ఎక్స్పెక్టేషన్స్ ని రీచ్ అవ్వాలి అట్ ద సేమ్ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో వీడు చేసిన నష్టం విద్వాంసం ఏదైతే ఉందో దాన్ని పూడ్చుకోవాలి అనిచేత మా అధికారులు అందరినీ కూడా మేము కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం కొంచెం వర్క్ లోడ్ పెంచుకుని మనం పనిచేయాలని